నమస్తే, welcome to NextGen Leaders Factory YouTube ఛానల్కి. మనందరికీ law of attraction గురించి తెలుసు. ధనవంతుల్లా ఆలోచించు, నువ్వు ధనవంతుడివి అవుతావు అనేది చాలామంది నమ్మకం. కానీ ఒక పెద్ద రహస్యాన్ని చాలామంది మిస్ అవుతున్నారు. అదే ఇన్స్పైర్డ్ యాక్షన్, ప్రేరణతో చేసే చర్య. కేవలం కలలు కనడం సరిపోదు. ఎలాంటి చర్య లేకుండా కూర్చుంటే అది కలగానే మిగిలిపోతుంది. ఈరోజు మనం మాట్లాడేది law of attractionలో మిస్సింగ్ స్టెప్ గురించి, అదే ఇన్స్పైర్డ్ యాక్షన్. మనం ఆకర్షించేది మన ఆలోచన ద్వారానే, కానీ ఫలితం తెచ్చేది మాత్రం చర్యల ద్వారా. ఉదాహరణకి ఎలాన్ మస్క్ గురించి ఆలోచించండి. ఆయన స్పేస్ ఎక్స్ యొక్క విజయాన్ని ఊహించాడు. అంతరిక్షంలోకి రాకెట్ వెళ్ళే విజన్ పెట్టుకున్నాడు. కానీ అక్కడితో ఆగిపోలేదు. వేల ట్రయల్స్, విఫలమైన రాకెట్ లాంచ్లు, డబ్బు పోవడం, విమర్శలు ఎదుర్కోవడం, ఇవన్నీ చూసి కూడా ప్రతిరోజు ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకున్నాడు. అందుకే ఇవాళ స్పేస్ ఎక్స్ ప్రపంచాన్ని మార్చుతోంది. law of attractionలో ఇన్స్పైర్డ్ యాక్షన్ ఎందుకు మిస్సింగ్ స్టెప్పో ఇప్పుడు తెలుసుకుందాం. law of attraction గురించి చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. నేను కూర్చొని ధనవంతుడిలా ఆలోచిస్తే డబ్బు నా దగ్గరికి వస్తుంది. నిజానికి ఆలోచన ద్వారా అవకాశాలను ఆకర్షిస్తారు. కానీ ఆ అవకాశాన్ని పట్టుకోవడానికి మీరు చర్య తీసుకోవాలి. ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటే బలవంతపు చర్య కాదు. ఇది మనలో నుంచి వచ్చే సహజమైన ఉత్సాహం. అది మన కలలను నెరవేర్చే దిశగా పుట్టే ఆలోచన. ఇన్స్పైర్డ్ యాక్షన్ యొక్క మూడు ఎగ్జాంపుల్స్ని ఇప్పుడు చూద్దాం. Example one, skill development. మీరు బిజినెస్ మ్యాగ్నెట్ కావాలని ఊహిస్తున్నారా? అయితే ప్రతిరోజు పదిహేను నిమిషాలు ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడం ఇన్స్పైర్డ్ యాక్షన్ అవుతుంది. ఒక ఉదాహరణ తీసుకుందాం. రాము అనే వ్యక్తి ధనవంతుడు కావాలని కలలు కనేవాడు. కానీ ఆగిపోలేదు. ప్రతిరోజు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నాడు. మొదట్లో చిన్న ప్రాజెక్టులు చేశాడు. కానీ కాలక్రమంలో అతని విజయం నిజమైంది. ఈ కథ యొక్క లెసన్ ఏంటంటే, చిన్నదైనా ప్రతిరోజు నేర్చుకునే చర్య పెద్ద మార్పు తెస్తుంది. Example two, networking. మీరు పెద్ద అవకాశాలు పొందాలంటే సరైన వ్యక్తులతో కనెక్ట్ అవ్వాలి. ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటే ఒక స్టెప్. లింక్డ్ఇన్లో కొత్తగా ఒక ఇన్స్పైరింగ్ వ్యక్తికి మెసేజ్ పంపడం లేదా ఒక బిజినెస్ ఈవెంట్కి వెళ్ళడం. ఇక్కడ సీతారాం అనే యువకుడి కథని ఉదాహరణగా తీసుకుందాం. అతను ఇన్వెస్టర్లను కలుసుకోవాలని విజువలైజేషన్ చేసేవాడు. ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకున్నాడు. స్థానిక స్టార్టప్ ఈవెంట్లకి వెళ్ళేవాడు. అక్కడ ఒక ఇన్వెస్టర్ అతనికి తన బిజినెస్కి ఫండింగ్ ఇచ్చాడు. ఈ కథలో నీతి ఏంటంటే, కలను కలగానే వదిలేయకుండా బయటకు వెళ్ళి ఒక కనెక్షన్ కలిపే ప్రయత్నం చేయండి.
Example three, starting small action. చాలాసార్లు మనం పర్ఫెక్ట్ టైం వచ్చినప్పుడు మొదలు పెడదాంలే అని అనుకుంటాం. కానీ ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటే ఇప్పుడే చిన్న స్టెప్ తీసుకోవడం. ఉదాహరణకి మీరు యూట్యూబర్ కావాలని అనుకుంటున్నారా? అయితే పెద్ద కెమెరా కోసం వెయిట్ చేయకుండా మీ ఫోన్తో మొదలు పెట్టండి. ఒక్క వీడియో అయినా ఈరోజు అప్లోడ్ చేయండి. ఈ కథలో లెసన్ ఏంటంటే, చిన్నదైన ఇన్స్పైర్డ్ యాక్షన్ ప్రారంభం అవ్వాలి. అప్పుడే law of attraction ఫలితం చూపుతుంది. law of attraction మీ లైఫ్లో వర్క్ చేయాలంటే మీ లైఫ్లో పాటించాల్సిన స్టెప్స్ గురించి తెలుసుకుందాం. స్టెప్ వన్, మీ కలలను స్పష్టంగా విజువలైజ్ చేయండి. స్టెప్ టూ, మీలో పుట్టిన చిన్న యాక్షన్ ఐడియాని గమనించండి. స్టెప్ త్రీ, వెంటనే ఆ చిన్న యాక్షన్ తీసుకోండి, ఆలస్యం చేయకండి. స్టెప్ ఫోర్, కన్సిస్టెన్సీ ఉంచండి, ప్రతిరోజు ఒక ఇన్స్పైర్డ్ స్టెప్. స్టెప్ ఫైవ్, విశ్వాన్ని నమ్మండి, మీరు తీసుకున్న చర్య మల్టిప్లై అవుతుంది. ఫ్రెండ్స్, law of attractionలో inspired action లేకపోతే అది పూర్తి కాదు. మీ కలలు మీ విజువలైజేషన్తో మొదలవుతాయి, కానీ మీ చేతల ద్వారానే నిజమవుతాయి. Elon Musk, Oprah Winfrey, Steve Jobs వీరందరూ విజువలైజేషన్తో మొదలుపెట్టి ఇన్స్పైర్డ్ యాక్షన్తో ఫినిష్ చేశారు. కాబట్టి మీరు కూడా మీ కలలు కేవలం ఊహించకండి. ఈ రోజు నుండే ఒక చిన్న ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోండి. ఒక మెసేజ్, ఒక స్కిల్, ఒక చిన్న స్టార్ట్, ఇవి మీ భవిష్యత్తును మార్చేస్తాయి. Remember, dreams plus inspired action equal to reality. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.